ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురుపరంపరాం. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణం లభేత్. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నారాయణీయం యాభై నాలుగవ దశ దశకంలోకి వచ్చాము. కాళీయోపాఖ్యానం. కాళీయమర్దనం గురించి మనందరికీ తెలుసు. కృష్ణుడు చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడే బాల్యదశలో కాళీయుణ్ణి వధించడం, అతనికి శాప విముక్తి కలిగించటం, ఇటువంటి కథలను మనం భాగవతంలో ఎన్నో చూసాము. అయితే ఈ కాళీయుడు ఉన్నటువంటి ఆ చెరువు మొత్తం, ఆ సరస్సు మొత్తం కూడా విషపూరితమై ఉండి అటు పక్కకు వెళ్ళడానికి ఎవరు కూడా ఇష్టపడేటటువంటి వాళ్ళు కారు. ఎందుకంటే ఆ కాళీయుడు నుంచి వచ్చేటటువంటి శ్వాస వలన, అది విషపూరితమైన శ్వాస గనక ఆ చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా పాడైపోయి కలుషితమైపోయి ఉండేది. చెట్లన్నీ కూడా మోడువారిపోయి ఉంటూ ఉండేవన్నమాట. అందుకని ఆ ప్రాంతానికి ఎవరు కూడా వెళుతూ ఉండేవారు కాదు. ఇప్పుడు ఇక్కడ మనకి భట్టతిర గారు కాళీమర్దనం జరిగినటువంటి విధానము, కాళీయుణ్ణి ఎలా కనుగొన్నారో ఇవన్నీ కూడా మనకి ఈ శ్లోకాల్లో చెప్పారు. చక్కగా మళ్ళీ మనం ఈ శ్లోకాలను చదువుకుందాం. త్వస్సేవోత్కః సౌభరిర్నామ పూర్వం కాళింద్యంద్వాదశాబ్దం తపస్యన్ మీనవ్రాతే స్నేహవాన్ భోగలోలే తార్క్ష్యం సాక్షదైక్షతాగ్రే కదాచిత్.
త్వస్సేవోత్కః సౌభరిర్నామ పూర్వం కాళింద్యంద్వార్ధశాబ్దం తపస్యన్ మీనవ్రాతే స్నేహవాన్ భోగలోలే తార్క్ష్యం సాక్షదైక్షతాగ్రే కదాచిత్. త్వస్సేవోత్కః సౌభరిర్నామ పూర్వం కాళింద్యంద్వార్ధశాబ్దం తపస్యన్ మీనవ్రాతే స్నేహవాన్ భోగలోలే తార్క్ష్యం సాక్షదైక్షతాగ్రే కదాచిత్. విష్ణు భక్తుడైనటువంటి సౌర సౌభరి అనేటటువంటి మహర్షి యమునా నది లోపల కూర్చుని పన్నెండు సంవత్సరాలు ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. ఘోరమైన కాదు, ఘోర తపస్సు చేశాడు. ఘోరమైన కట్ చేయండి, ఘోర తపస్సు చేశాడు. ఆ సమయంలో నీళ్ళలో ఉన్నటువంటి ఆ మహర్షికి అక్కడే ఎంతో ఆనందంగా సంచరిస్తున్నటువంటి ఆ చేపల మీద చాలా ఆసక్తి కలిగింది. అదే సమయంలో గరుత్మంతుడు ఏం చేశాడు, ఆ నదిలోకి వచ్చి ఆ చేపలను తినడానికి సిద్ధపడ్డాడు. తద్వాహం తం సక్షుధం తృక్షుసూనం మీనం కంచిజ్జక్షతం లక్షయన్ సహా తప్తశ్చిత్తే శప్తవానత్ర చేత్వం జంబుద్భోక్తా జీవితం చాపి మోక్తా. తద్వాహం తం సక్షుదం తృక్షసూనుం మీనం కంచిజ్జక్షతం లక్షయన్ సహా తప్తశ్చిత్తే శప్తవానత్ర చేత్వం జంతూన్ భోక్తా జీవితం చాపి మోక్తా. తద్వాహం తం సక్షుదం తృక్షసూనుం మీనం కంచిజ్జక్షతం లక్షయన్ సహా తప్తశ్చిత్తే శప్తవానత్ర చేత్వం జంతూన్ భోక్తా జీవితం చాపి మోక్తా. ఆ గరుత్మంతుడు ఆకలితో ఆ నదిలోని ఒక చేపను తీసి తినడం ప్రారంభించాడు. అది చూసినటువంటి ఆ సౌభరి మహర్షి ఆగ్రహంతో, ఓ గరుత్మంతుడా, ఈ నదిలో జీవుల్ని చంపి తింటే నీ ప్రాణాలు పోతాయి, జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరిక చేశాడనమాట. తస్మిన్ కాలే కాళీయక్ష్వేలదర్పాత్ సర్పారాధే కల్పితం భాగమస్నన్ తేన క్రోధాత్ త్వత్పదాంభోజభాజా పక్షక్షిప్తస్తద్దురాపం పయోగాత్. తస్మిన్ కాలే కాళీయక్ష్వేలదర్పాత్ సర్పారాధే కల్పితం భాగమస్నన్ తేన క్రోధాత్ త్వత్పదాంభోజభాజా పక్షక్షిప్తస్తద్దురాపాం పయోగాత్. తస్మిన్ కాలే కాళీయక్ష్వేలదర్పాత్ సర్పారాధే కల్పితం భాగమస్నన్ తేన క్రోధాత్ త్వత్పదాంభోజభాజ పక్షక్షిప్తస్తద్దురాపాం పయోగాత్. ఆ కాలంలోనే ఏమైందంటే కాళీయుడు అనేటటువంటి సర్పరాజు గరుత్మంతుడికి ఎవరో సమర్పించినటువంటి ఆవిర్భాగాన్ని భక్షించాడు. అది చూసి విష్ణువు పరమభక్తుడు, వాహనంగా ఉన్నాడు అయినటువంటి ఆ గరుత్మంతుడు కోపంగా తన రెక్కల్ని విదిల్చి కాళీయుడికి అక్కడ నింపి అక్కడ అక్కడి నుంచి విసిరేశాడు. అలా విసిరివేయబడ్డ కాళీయుడు గరుత్మంతుడు ప్రవేశించలేని కాళింది నదిలోకి వచ్చి పడ్డాడనమాట. అంటే గరుత్మంతుడికి శాపం ఉంది, ఎలాగో వచ్చి ఇక్కడికి రాడు కదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చి పడ్డాడు. ఘోరే తస్మిన్ సూరజానీరవాసే తీరే వృక్షా వీక్షితాక్ష్వేల వేగాత్ పక్షివ్రాతాః పీతురభ్రే పతంతః కారుణ్యార్ద్రం త్వన్మనస్తేన జాతం. ఘోరే తస్మిన్ సూరజానీరవాసే తీరే వృక్షా వీక్షితాక్ష్వేల వేగాత్ పక్షివ్రాతాః పీతురభ్రే పతంతః కారుణ్యార్ద్రం త్వన్మనస్తేన జాతం. ఘోరే తస్మిన్ సూరజానీరవాసే తీరే వృక్షా వీక్షితాక్ష్వేల వేగాత్ పక్షివ్రాతాః పీతురభ్రే పతంతః కారుణ్యార్ద్రం త్వన్మనస్తేన జాతం. మహావిషంతో కూడుకున్నటువంటి ఆ కాళీయుడు కాళింది నదిలో పడగానే ఆ సర్పరాజు విషప్రభావంతో నది తీరంలో ఉన్న చెట్లన్నీ కూడా మాడిపోయి ఎండిపోయి ఆ దారిలో ఆకాశం మీద సంచరించే పక్షులన్నీ కూడా ఆ విషవాయువులతోటి చనిపోయి కింద పడిపోతున్నాయి. అలా వాటి దుస్థితి చూసి విష్ణువుకి మనసంతా కూడా బాధతోటి నిండిపోయి వాటి మీద కరుణతోటి వీటినన్నిటిని రక్షించాలి నేను అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాడు. కాలే తస్మిన్నేకదా శీరపాణిం ముక్త్వా యాతే యామునం కాననాంతం త్వయ్యుద్ధామ గ్రీష్మ భీష్మోష్మతప్త గోగోపాల వ్యాపిబన్ క్ష్వేలతోయం. కాలే తస్మిన్నేకదా శీరపాణిం ముక్త్వా యాతే యామునం కాననాంతం త్వయ్యుద్ధామ గ్రీష్మ భీష్మోష్మతప్త గోగోపాల వ్యాపిబన్ క్ష్వేలతోయం.
కాలే తస్మిన్నేకదా శీరపాణిం ముక్త్వా యాతే యామునం కాననాంతం త్వయుద్ధామగ్రీష్మభీష్మోష్మతప్త గోగోపాల వ్యాపిబన్ క్ష్వేలతోయం. ఆ సమయంలో ఒకరోజు అన్న బలరాముడితోటి తోడు లేకుండా విష్ణువు ఒక్కడే, కృష్ణుడు ఒక్కడే యమునా తీరంలో ఉన్న తోటలకి ఆవుల్ని మేపడానికి తీసుకువెళ్ళాడు. అన్నగారు లేరు ఆ రోజున. అది ఎంతో తీవ్రమైనటువంటి ఎండాకాలం కావడంతో అందరికీ బాగా దాహం వేసింది. గోవులు వాటితో పాటు వచ్చినటువంటి ఆ మిత్రులు గోపాలరందరూ అనమాట యమునా నది దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగుదాము అని చెప్పేసి వెళ్ళారు. వెళ్ళేసరికి అందులో విషపూరితమైన నీరు కదా అదని వారికి తెలియక ఆ నీళ్ళని వాళ్ళు తాగేశారు. నస్యజ్జీవాన్ విచ్యుతాంక్ష్మాతలేతాన్ విశ్వాన్ పశ్యన్నచ్యుతత్వం దయార్ద్రః ప్రాప్యోపాంతం జీవయామాసి తత్రాక్ పీయూషాంభో వర్షిభిః శ్రీకటాక్షైః. నస్య జీవాన్ విచ్యుతాంక్ష్మాతలేతాన్ విశ్వాన్ పశ్యన్నచ్యుతత్వం దయార్ద్రః ప్రాప్యోపాంతం జీవయామాసి తత్రాక్ పీయూషాంభో వర్షిభిః శ్రీకటాక్షైః. అస్య జీవాన్ విచ్యుతాంక్ష్మాతలేతాన్ విశ్వాన్ పశ్యన్నచ్యుతత్వం దయార్ద్రః ప్రాప్యోపాంతం జీవయామాసి తత్రాక్ పీయూషాంభో వర్షిభిః శ్రీకటాక్షైః. అలా దాహంతో యమునలోని విషజలాలను తాగిన గోవులు గోపాలురు అందరూ కూడా వాళ్ళ ప్రాణాలని కోల్పోయి భూమి మీద పడిపోయారు. వారిని చూసి కృష్ణుడి యొక్క హృదయం అంతా కూడా ద్రవించిపోయింది. వెంటనే అమృతధార లాంటి కృపా కటాక్షాలను వారిపై కురిపించి అందరినీ, గోవులని గోపాలకుల్ని కూడా బ్రతికించేశాడు. కిం కిం జాతో హర్షవర్షాతిరేకః సర్వాంగేష్విత్యుత్థితా గోపసంగాః దృష్ట్యాగ్రే త్వాం త్వత్కృపం త్వత్కృతం తద్విదంత స్వామాలింగన్ దృష్టనానా ప్రభావాః. కిం కిం జాతో హర్షవర్షాతిరేకః సరంగ సర్వాంగేష్విత్యుత్థితా గోపసంగాః దృష్ట్యాగ్రే త్వాం త్వత్కృతం తద్విదంత స్వామాలింగన్ దృష్టనానా ప్రభావః. కిం కిం జాతో హర్షవర్షాతిరేకః సరంగ సర్వాంగేష్విత్యుత్థితా గోపసంఘాః దృష్ట్యాగ్రే త్వాం త్వత్కృతం తద్విదంత స్వామాలింగన్ దృష్టనానా ప్రభావః.
ఎప్పుడైతే పరమాత్ముడి యొక్క చూపులతోటి ప్రాణాలు పొందినటువంటి ఆ గోపాలకులంతా కూడా ఇదంతా ఏంటో వింతగా ఉంది, మా శరీరంలో చెప్పలేనంత సుఖం శాంతి కూడా కలుగుతోంది, ఏదో ఒక శక్తి మాలో ప్రవేశించినట్లుగా అయిపోయింది అని తమలో తాము మనమేమిటి ఇంత ఉత్తేజంగా ఉన్నామని వాళ్ళలో వాళ్లే అనుకుంటున్నారు. కొంతసేపటికి వాళ్ళందరూ కూడా కోల్పోయిన ప్రాణాలను తిరిగి నీ దయతో పొందామని గ్రహించారు. అయ్యో మనం చనిపోయాము, కృష్ణుడే దీనికి ఏదో చేశాడు, చేసి మనందరినీ కూడా బతికించాము అని చెప్పి బతికించాడు అని చెప్పేసి ఆనందంగా వచ్చి కృష్ణ చనిపోయిన మమ్మల్ని అందరినీ కూడా మళ్ళీ బ్రతికించావయ్యా అని చెప్పి ఎంతో ఆనందంగా వచ్చి కృష్ణుణ్ణి కౌగలించుకున్నారు. గావశ్చైవం లబ్ధజీవాక్షణేన స్ఫీతానందాస్త్వం చ దృష్ట్వా పురస్తాత్ ద్రాగావపృహు సర్వతో హర్షబాష్పం వ్యాముంచంత్యో మందముద్యన్నినాదాః. గావశ్చైవం లబ్ధజీవాక్షణేన స్ఫీతానందాస్త్వాం చ దృష్ట్యా దృష్ట్యా పురస్తాత్ ద్రాగావపృ సర్వతో హర్షబాష్పం వ్యాముంచంత్యో మందముద్యన్నినాదాః. గావశ్చైవం లబ్ధజీవాక్షణేన స్ఫీతానందాస్త్వాం చ దృష్ట్యా దృష్ట్యా పురస్తాత్ ద్రాగావపృ సర్వతో హర్షబాష్పం వ్యాముంచంత్యో మందముద్యన్నినాదాః. నీ దివ్యానుగ్రహంతో గోపాలురందరూ కూడా మరణించిన ఆ గోవులను కూడా తీసుకుని అమ్మయ్య మనము బతికాము, మన గోవులన్నీ కూడా బతికాయని చెప్పేసి ఊపిరి పోసుకున్నాయి. ఆ ఊపిరి తీసుకున్నారు అందరూ కూడాను. ప్రాణాలు తెచ్చుకున్నటువంటి ఆ గోవులు పైకి లేచి వాటికి ఎదురుగా ఉన్న ఆ కృష్ణుణ్ణి చూసి తన వె కళ్ళ వెంబట ఆనంద బాష్పాలను కురిపిస్తూ మెల్లగా అంబా అని అరుస్తూ కృష్ణుడి చెంతకి చేరాయి. అంటే వాటికి కూడా అర్థమైపోయింది మనకి జీవం లేకుండా పోతే కృష్ణుడి వల్ల మళ్ళీ మనకి పునర్జన్మ వచ్చింది అన్న విషయం. రోమాంచోయం సర్వతో న శరీరే భూయస్వంతః కాచిదానందమూర్ఛా ఆశ్చర్యోయం క్ష్వేలవేగో ముకుందే యుక్తో గైపైర్నందితో వందితో భుః. రోమాంచోయం సర్వతో నర్శరీరే భూయస్వంతః కాచిదానందమూర్ఛా ఆశ్చర్యోయం క్ష్వేలవేగో ముకుందే యుక్తో గోపైర్నందితో వందితో భుః. రోమాంచోయం సర్వతో నర్శరీరే భూయస్వంతః కాచిదానందమూర్ఛా ఆశ్చర్యోయం క్ష్వేలవేగో ముకుందే యుక్తో గోపైర్నందితో వందితో భుః. ఎంతో ఆశ్చర్యంగా ఉంది.
మా శరీరాలన్నీ పులకించిపోయాయి, మా మనస్సులు ఆనందభరితమైపోయాయి, అసలు విషప్రభావం ఇలా ఎక్కడైనా జరుగుతుందా అని వారంతా కూడా కృష్ణుణ్ణి కీర్తించడం మొదలుపెట్టారు, అభినందిస్తూ ఉన్నారు, చాలా భక్తిగా నమస్కరిస్తూ ఉన్నారనమాట. ఏవం భక్తాన్ ముక్తజీవానపి త్వం ముగ్ధాపాంగైరస్తరోగాంస్తనోషి తదృగ్భూతస్పీతకారుణ్యభూమా రోగాత్పాయా వాయుగేహాధివాస. ఏవం భక్తాన్ ముక్తజీవానపి త్వం ముగ్ధాపాంగైరస్తరోగాంస్తనోషి తదృగ్భూతస్పీతకారుణ్యభూమా రోగాత్పాయా వాయుగేహాధివాస. ఏవం భక్తాన్ ముక్తజీవానపి త్వం ముగ్ధాపాంగైరస్తరోగాంస్తనోషి తదృగ్భూతస్పీతకారుణ్యభూమా రోగాత్పాయా వాయుగేహాధివాస. అనంతమైనటువంటి కారుణ్య దృష్టి కలిగినటువంటి కృష్ణుడి యొక్క చూపులతో మరణించినటువంటి ఆ గోపాలకులు, గోవులు ఇవన్నీ కూడా బ్రతికి బయటపడ్డాయి. వారి ఆరోగ్యవంతులు అవన్నీ కూడా ఆరోగ్యవంతులు అయ్యాయి. అటువంటి దయాస్వరూపుడు అయినటువంటి ఓ పరమాత్మ, ఓ శ్రీకృష్ణ గురువాయూపురాధీశ, నా మీద కూడా కాస్త దయ చూపించవయ్యా. ఇంతమంది ప్రాణాలు పోయినటువంటి గోపాలకులను రక్షించావు, గోవులను రక్షించావు, నాకున్న ఈ కాస్త వ్యాధిని తీయడానికి నువ్వు ఎందుకయ్యా ఇంతసేపు ఆలోచిస్తున్నావని పాపం మళ్ళీ భట్టతిరి గారు అడుగుతున్నారన్నమాట శ్రీకృష్ణుణ్ణి. చక్కగా మనం ఈ ఈ పది శ్లోకాలని మళ్ళీ ఒక్కసారి చదువుకుందాం. త్వస్సేవోత్కః సౌభరిం నామ పూర్వం కాళిన్యంతర్ద్వాదశాబ్దం తపస్యన్ మీనవ్రాతే స్నేహవాన్ భోగలోలే తార్క్ష్యం సాక్షదైక్షతాగ్రే కదాచిత్ త్వద్వాహం తం సక్షుదం తృక్షుసూనం మీనం కంచిజ్జక్షతం లక్షయన్ సహ తప్తశ్చిత్తే శప్తవానత్ర చేత్వం జంబూద్భోక్తా జీవితం చాపి మోక్తా తస్మిన్ కాలే కాళీయక్ష్వేళదర్పాత్ సర్పారాతే కల్పితం భాగమస్నన్ తేన క్రోధాత్ త్వత్పదాంభోజభాజా పక్షక్షిప్తస్తద్దురాపం పయోగాత్ ఘోరే తస్మిన్ సూరజానీరవాసే తీరే వృక్షా వీక్షితక్ష్వేలవేగాత్ పక్షివ్రాతః పేర పేతురభ్రే పతంతః కారుణ్యార్ద్రం త్వన్మసస్తేవ జాతం కాలే తస్మిన్నేకదా శీరపాణిం ముక్త్వా యాతే యామునం కాననాం తం త్వయ్యుద్ధామగ్రీష్మభీష్మోష్మతప్తా గోగోపాలవ్యాపిబన్ క్ష్వేలతోయన్.
నస్యజ్జీవాన్ విచ్యుతాంక్షాత్మలేతాన్ విశ్వాన్ పశ్యన్నచ్యుతత్వం దయాద్రః ప్రాప్యోపాంతం జీవయామాసి దగ్ధ్రాక్ పీయూషాంబో వర్షిభిः శ్రీకటాక్షై. కిం కిం జాతో హర్షవర్షాతిరేకः సర్వాంగేష్విత్యుత్థితా గోపసంగాः దృష్ట్వ దృష్ట్యాగ్రే త్వాం త్వత్కృతం తద్విదం తా స్వామాలింగన్ దృష్టనానాప్రభావः. గావాశ్చైవం లబ్ధజీవాక్షణేన స్ఫీతానందాస్త్వాం చ దృష్ట్యా పురస్తాత్ ద్రా ద్రాగావప్రుః సర్వతో హర్షబాష్పం వ్యాముంచంచో మందముద్యన్నినాదः. రోమాంచోయం సర్వతో నః శరీరే భూయస్యంతః కాచిదానందమూర్ఛా. ఆశ్చర్యోయం క్షీలవేగో ముకుందేత్యుక్తో గోపైర్నందితో వందితో భుః. ఏవం భక్తాన్ ముక్తజీవానపి త్వం ముగ్ధాపాంగైరస్తరోగాంస్తనోషి. తాదృగ్భూతస్ఫీతకారుణ్యభూమా రోగాత్పాయా వాయుగేహాదివాసా. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణి నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.